పాయకరావుపేట తిరుమల విద్యాసంస్థల వార్షికోత్సవం ఘనంగా జరిగింది. విద్యార్థుల ఆటపాటలు, సాంస్కృతిక నృత్యాలు విశేషంగా అలరించాయి. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట తిరుమల విద్యాసంస్థల వార్షికోత్సవ ఉత్సవం ఘనంగా జరిగింది. విద్యాసంస్థల అధినేత తిరుమలలో సరోజినీ దేవి దంపతులు పాయకరావుపేట బ్రాంచ్ ప్రిన్సిపల్ సునీత విజయ కుమార్లతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ఉత్సవాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా తిరుమలలో మాట్లాడుతూ పాయకరావుపేట తుని పరిసర ప్రాంత విద్యార్థులు విద్యాభ్యాసం పట్ల మంచి ఆకలితో ఉన్నారని తెలిపారు. విద్యలో అభ్యున్నతి ద్వారా లక్ష్యాలను సాధించాలన్న కసితో ఉన్నారని వివరించారు. అందుకు ఇటీవల జరిగిన పరీక్షల ఫలితాలే నిదర్శనమన్నారు. పాయకరావుపేట బ్రాంచ్లో ఫలితాలు అందుకు తగ్గట్టుగా ఉన్నాయన్నారు. ఈ సందర్భంగా చిన్నారులు ఆలపించిన భక్తి గీతాలు శ్రోతలను మంత్రముగ్ధులను చేస్తాయి. సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా అలరించాయి. చిన్నారుల ప్రదర్శనను కొనియాడుతూ తిరుమలలో ఆనందాన్ని వ్యక్తం చేశారు. అధిక సంఖ్యలో చిన్నారులు, వారి తల్లిదండ్రులు, జంట పట్టణాల ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చేస్తున్నటువంటి కిడ్స్ ఫెస్ట్ 2025 ఈ కార్యక్రమానికి నాతో పాటు ఈ వేదికని పంచుకున్నటువంటి నార్దాంగి సరోజినీదేవికి, అలాగే క్యాంపస్ ప్రిన్సిపల్ విజయకుమార్ గారికి, అలాగే Tirumala English medium school principal సునీతకి నా ఆశీస్సులు. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులు, తాతయ్యలు, అమ్మమ్మలు, నానమ్మలు, అలాగే శ్రేయోభిలాషులు, అలాగే మా teaching and non teaching staff అందరికీ కూడా నా శుభాభినందనలు. అలాగే చిన్నారులందరికీ శుభాశీస్సులు. యాక్చువల్గా ఈ కార్యక్రమం పేరు కిడ్స్ ఫెస్ట్, చిన్నపిల్లల పండగ. కానీ పెద్దవాళ్ళని ఎక్కేసి టైం అంతా తినేసామనుకోండి, వాళ్ళు గోల పెట్టేస్తారు. నేను కరెక్టేనా? అందుకని ఎక్కువ టైం తీసుకోదలుచుకోలేదు. అయితే మొన్న అవగాహన సదస్సు ఒకటి ఆర్గనైజ్ చేసామండి జస్ట్ 2 days back. నాకు తెలిసి చాలామంది పేరెంట్స్ వచ్చి ఉంటారు. సార్, వచ్చిన parents please raise your hands. అంటే నేను మాట్లాడడానికి ఎంత అవసరమో తెలుసుకుందామని చెప్పి మొన్న వచ్చినటువంటి పేరెంట్స్ రాజమండ్రిలో 2011లో మనం స్టార్ట్ చేసినప్పుడు కేవలం 720 మంది విద్యార్థులు. ఇది 14వ సంవత్సరం. విశాఖపట్నం, భీమవరం 2018లో మనం స్టార్ట్ చేసాము. 6 ఏళ్ల తర్వాత మళ్ళా 6 ఏళ్ల తర్వాత 2024లో పాయకరావుపేట, తణుకు కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇవాళ 35,500 మంది విద్యార్థులతో ఎల్కేజీ నుంచి మనం ఇంటర్మీడియట్ వరకు కూడా ఈ విద్యా సంస్థలను రన్ చేస్తున్నాం. ప్రజెంట్ ఇయర్లో ఉన్నది మనకి 35,500 మంది. సో ఇంత అభివృద్ధికి తోడ్పడినటువంటి తల్లిదండ్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే అధ్యాపక అధ్యాపకేతర బృందానికి, అలాగే ఆఫీసులో కష్టపడుతున్నటువంటి ఆ చిన్నారులందరికీ కూడా నా ఆశీస్సులు.
సరే, పాయకరావుపేట ఇది యాక్చువల్గా ఎప్పటి నుంచో కల, పాయకరావుపేటలో బ్రాంచ్ పెట్టాలని. పాయకరావుపేట అంటే తుని పాయకరావుపేట కలిపేలండి యాక్చువల్గాను. ఇక్కడ కళ్యాణ్ గారు ఉన్నారు, మా ఫస్ట్ బ్యాచ్ పేరెంట్ తుని కళ్యాణ్ గారు. కళ్యాణ్ గారు మా ఫస్ట్ బ్యాచ్ పేరెంట్. అలాగే సత్యనారాయణ గారు, వీళ్ళంతా కూడా ఉన్నారు. వీళ్ళు ఎప్పటి నుంచో మా తునిలో ఒక బ్రాంచ్ పెట్టండి అని చెప్పి గత 5-6 సంవత్సరాల నుంచి కూడా ప్రశ్నిస్తున్నారు. సరే చూద్దాము అని చెప్పి మనం వెయిట్ చేయడం జరిగింది. సరిగ్గా లాస్ట్ ఇయర్ ఇది రైట్ టైము, చాలా మంచి పిల్లలు ఉన్నారు ఈ ప్రాంతంలో. పర్టికులర్గా నార్త్ ఆంధ్ర మనం తీసుకుంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలే కాకుండా ఇక్కడ ఈస్ట్ గోదావరిలో ఉండేటువంటి, గతంలో ఈస్ట్ గోదావరిలో ఉన్న తుని, అన్నవరం దాకా కూడా ఇక్కడి నుంచి చిన్నారులందరికీ కూడా చాలా ఆకలి. ఆకలి అంటే ఆహారానికి సంబంధించిన ఆకలి కాదు, ఎక్స్ప్లోర్ చేయాలి, నేర్చుకోవాలి అనేటువంటి ఒక తాపత్రయం. తల్లిదండ్రులందరూ కూడా అలాగే గోదావరి జిల్లాలో తల్లిదండ్రులా కాకుండా పిల్లల్ని పెద్దగా ప్యాంపరింగ్ చేయరు, గారాబం చేయరు. పిల్లలంతా బాగా కష్టపడి చదువుకోవాలని చెప్పేసి అనుకుంటారు. ఇక్కడ ఈ ప్రాంతం అంతా కూడా నాకు ఎప్పటి నుంచో పరిచయం, దగ్గర లాస్ట్ 25 ఇయర్స్ నుంచి శ్రీకాకుళం నుంచి ఇక్కడ వరకు కూడా, తుని వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో ఈ జిల్లాలు, అలాగే అటువైపు ఒంగోలు డిస్ట్రిక్ట్ అండి, కృష్ణా గుంటూరు.
ఖచ్చితంగా కరెంటు పోయేది పల్లెటూళ్ళల్లో. 6 గంటలకు పోతే మళ్ళీ మిడ్ నైట్ 12, 1 గంటకు వచ్చేది, వేసంకాలం అయితే మరీను. సో ఆ విలువ, ఆ కాలం విలువ మా అందరికీ అర్థమైపోయేది. పెద్దవాళ్ళు మాకు ఇచ్చిన గైడెన్స్ ప్రకారం సాయంత్రం 6 అయ్యే టైంకి కోడిగుడ్డు దీపాలను ఉండేవండి, లాంతర దీపాలు, లాంతరద్ద దీపాలు. వాటిల్లో కాస్త కిరోసిన్ పోసుకుని గుడ్డ పెట్టి తుడిచేసి అమ్మ నాన్నకి అప్పచెప్పేసేయడం, కాస్త దొడ్లన్నీ ఊడ్చేసేయడం, అన్నం వార్చేసేయటం, కూరలు వండేసేయటం, అలాగే ఆరు బయట పక్కలేసేసి పిల్లలకి అన్నాలు తినిపించేసేసి అంతా రెడీగా పెట్టుకునేవాళ్ళం మంచినీళ్ళతో సహా మంచం పక్కనే. సో ఆ కాలం విలువ అలాంటిది. మళ్ళీ 7 దాటిందంటే కరెంటు పోయిందంటే ఏదైనా చీకట్లో లాంతర్ వెలుగులో కనపడిన కూడా కనపడదు. పైగా పురుగు పుట్ర ఉండేటటువంటి ఏరియాస్ అవన్నీ పల్లెటూళ్ళు. పిల్లలు దేనికి ఏడుస్తారో తెలియదు కాబట్టి పరుగులు పెట్టుకుంటూ చాలా విలువగా ఆ కాలాన్ని చాలా చాలా విలువైన కాలంగా భావించి ప్రతి నిమిషాన్ని చాకుల్లాగా అందరం పని చేసుకునేవాళ్ళం. అలాగే అది ఎంత విలువైందో మేము పోల్చుకున్నప్పుడు ఇప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు ఉన్నటువంటి ఏజ్ ఇక్కడ ఉన్న పిల్లల తల్లిదండ్రులు ఆల్మోస్ట్ ఎల్కేజీ నుంచి 10th class వరకు, 10th class కూడా ఉన్నారు కదా సార్ ఎప్పుడు చెప్తారు, ఈవెన్ ఇంటర్మీడియట్ కూడా. కానీ దానికంటే LKG to 5th class next దానికంటే మెరుగైంది, సారీ LKG to 5th class బాగా కొంచెం తక్కువ స్ట్రాంగ్ అని చెప్పాలి, ఎందుకంటే దీన్ని సిమెంటింగ్ స్టేజ్ అని అంటున్నాం. అలాగే 7th to 10th అంటే ఏది చెప్పినా అనుకరించి అబ్జార్బ్ చేసుకునేటటువంటి వయసు ఇది. చిన్నప్పుడు చూడండి, చిన్నపిల్లలు 1-2 సంవత్సరాల వయసు పిల్లలు పెద్దవాళ్ళు ఊడుస్తుంటే వాళ్ళు కూడా చిన్న చీపురు పుల్ల తీసుకుని వంగుని ఊడుస్తూ ఉంటారు. మనం పెద్ద ప్లేట్ కడుగుతుంటే వాళ్ళు చిన్న ప్లేట్ కడుగుతూ ఉంటారు. ఏది చేస్తే అది ఇమిటేట్ చేస్తూ ఉంటారు. క్లాసులో టీచరు స్టిక్తో కొడితే ఇంటికెళ్ళి చెల్లిని బెదిరిస్తాడు స్టిక్తో. సో దీన్ని ఆల్మోస్ట్ చెప్పాలంటే imitating age and cementing stage అని కూడా అంటారు, LKG to 10th class and intermediate also. So ఏది చెప్పినా విని గ్రాస్ప్ చేసుకోవటం, ఆకళింపు చేసుకోవడం, న్యూమరరీ సెల్స్లో దాన్ని దాచుకోవడం, ఇన్ఫర్మేషన్, ఆ వాల్యూస్ నేర్చుకునే వయసుని మనం క్యాష్ చేసుకోవాలి. అది ఎంత బాగా యూజ్ చేసుకోవాలి అంటే ఇప్పుడు సెలవుల్లో, అంటే ఇంకా 2 నెలలు పోతే ఏప్రిల్ 26, 2-3 నెలలు పోతే ఏప్రిల్ 26 నుంచి అందరికీ సెలవులు. సో ఆ సమయాన్ని మనం యూజ్ చేసుకుందాం. ఇందాక సార్ చెప్పారు పిల్లల్ని ఎలా చూసుకోవాలి ఇంట్లో అని చెప్పేసి. So mind calculations.
మన దేశం భారతదేశం, మనమంతా భారతీయులం. మన దేశం భారతదేశం, మనమంతా భారతీయులం. స్వర్గం లాంటి భరత భూమిలో పుట్టడమే మన పుణ్యం. దేశమాత గౌరవాన్ని పెంచడమే మన ధర్మం.
మన దేశం.
ఎల్లు వచ్చి గోదారమ్మ ఎల్లా కిల్లా పడ్డాదమ్మ, ఎన్నెలొచ్చి రెల్లు పూలే ఎండి గిన్నెలయ్యేనమ్మ, కొంగు చాటు అందాలన్నీ పేరంటాలే చేస్తుంటే ఒలమ్ము రావమ్ము ఆగమంటే రేగేనమ్మ సోగాడు, ఆగడాల పిల్లోడైనా నీ ఓడు, ఆగమంటే రేగేనమ్మ సోగాడు, ఆగడాల పిల్లోడైనా నీ ఓడు. ఈ కళ్ళకున్న ఆ కళ్ళలోన అందాల విందమ్మ నువ్వు, వాటేసుకుంటే వందేళ్ల పంట వద్దంటే విందమ్మ నువ్వు.
We request our parents not to come to the front of the stage.
చెయ్యేస్తూ చేమంతి బుగ్గ చెంగావి గన్నేరు మొగ్గ, చెయ్యేస్తూ చేమంతి బుగ్గ చెంగావి గన్నేరు మొగ్గ.
We request our respective parents not to please.
శంకర శశిధర గజ చర్మాంబర గంగాధర హరనే, సుందర సురహర గౌరి మనోహర జయ పరమేశ్వరనే, జయ జయ శంకరనే, జయ విశ్వేశ్వరనే, జయ జయ శంకరనే, జయ విశ్వేశ్వరనే.
నాన్న, నాకు నైట్ డ్యూటీ ఉంది. మార్నింగ్ రాగానే కాల్ చేస్తాను.
తల్లి నా ప్రాణాలే పోయాయమ్మా, నువ్వే లేని లోకాన నేను సర్వనే మిగిలానమ్మా. నా ఎంట నువ్వుంటే మాయమ్మ ఉందంటూ ప్రతిరోజు మురిసేనమ్మా. ఏ జన్మలో పాపమే నేను చేశాను, ఈ శిక్ష వేశావమ్మా.
అమ్మ తల్లి.
అమ్మా, నేను బయటికి వెళ్తున్నాను, ఎదుర్రా.
నాన్న, నేను డాక్టర్ అయ్యాక కూడా నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను నాన్న. ఇక్కడే మన వాళ్ళకి వైద్యం చేస్తూ నీతోనే ఉంటాను నాన్న.
గుండెల్లో నొప్పిగా ఉందమ్మా.
ਹੁਸਨ ਤੇਰਾ ਤੌਬਾ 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 ਤੌਬਾ, ਹੁਸਨ ਤੇਰਾ ਤੌਬਾ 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 ਤੌਬਾ। ਆਉ ਲੈ ਲਿਆ ਕੁੜੀ ਨੇ ਦਿਲ ਸਾਡਾ, ਹਾਲੇ ਥੋੜਾ ਸਾਫ ਜਿਹਾ ਨਹੀਂ ਲੱਗਦਾ ਇਰਾਦਾ। ਗੁੱਤ ਬਾਲੀ ਲੰਬੀ ਨਹੀਂ ਰੱਖੀ ਹੈ ਮੁੱਟਿਆਰ ਨੇ, ਹੈ ਦੇਖਦਾ ਪਰਾਂਦਾ ਨਹੀਂ ਉਹ ਦੇਖਦਾ ਪਰਾਡਾ। ਫਿਗਰ ਤੋਂ ਲੱਗਦੀ ਲਟੀਨੋ, ਇੱਕ ਵਾਰੀ ਦੱਸ ਦੋ ਜੀ ਇਹਨੇ ਕਿਉਂ ਸ਼ਕੀਨੋ। ਕੱਲ ਹੀ ਤੂੰ ਇਟਲੀ ਤੋਂ ਆਈ ਮਰ ਜਾਣੀ ਤੇ ਪਰਸ ਤੂੰ ਪੈਰਿਸ ਤੋਂ ਮੰਗਾਇਆ ਵੈਲੈਂਟੀਨੋ। ਹਾਂ, ਤੈਨੂੰ ਕਿਉਂ ਨਾ ਦਿਖਾਂ, ਤੇਰੇ ਤੋਂ ਕੀ ਸਿੱਖਾਂ, ਤੇਰੇ ਤੇ ਕੀ ਲਿਖਾਂ। ਹੁਸਨ ਤੇਰਾ ਤੌਬਾ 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 ਤੌਬਾ, ਹੁਸਨ ਤੇਰਾ ਤੌਬਾ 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 ਤੌਬਾ, ਹੁਸਨ ਤੇਰਾ ਤੌਬਾ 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 ਤੌਬਾ, ਹੁਸਨ ਤੇਰਾ ਤੌਬਾ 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 ਤੌਬਾ। ਸੋਹਣੀਏ ਨੀ ਅੱਖ ਤੇਰੀ ਥੀਫ ਆ, ਰਗਰਾ ਦੇਖਦੀ ਨੀ ਏਦਾਂ ਤਾਂ ਸ਼ਰੀਫ ਆ। ਇੱਥੇ ਕਹਿੰਦੀ ਤੂੰ ਮੱਚਦੀ ਸੀ ਤਾਂ ਹੀ ਚਿੱਲ ਕਰੇ ਲੰਡਨ ਤੇ ਪਾਰਟੀ ਆਈ ਬੀਸ। ਸਾਡੇ ਲਈ ਫਰੀ ਨੀ ਭੋਰਾ ਲੱਗਦੀ ਆਈ ਵੀ ਸਟੋਰੀ, ਤੂੰ ਤਾਂ ਬੋਰਾ ਬੋਰਾ ਲੱਗਦੀ। ਅੱਜ ਤੇਰੀ ਸੋਹਣੀਏ ਜ਼ਰੀਲੀ ਨੂਰੀ ਵਰਗੀ, ਜਦੋਂ ਲੱਕ ਹਿੱਲਦਾ ਉਦੋਂ ਤਾਂ ਦੌਰਾ ਲੱਗਦੀ। ਹਾਂ, ਮਿਲਣਾ ਦੱਸ ਦੇ, ਕੋਈ ਥਾਂ ਦੱਸ ਦੇ। ਹੁਸਨ ਤੇਰਾ ਤੌਬਾ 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 ਤੌਬਾ, ਹੁਸਨ ਤੇਰਾ ਤੌਬਾ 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 ਤੌਬਾ, ਹੁਸਨ ਤੇਰਾ ਤੌਬਾ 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 ਤੌਬਾ, ਹੁਸਨ ਤੇਰਾ ਤੌਬਾ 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 ਤੌਬਾ। ਹਾਏ ਮਿੱਤਰਾਂ ਤੋਂ ਅੱਖ ਤੇਰੀ ਮੰਗੇ ਕੰਗਣਾ, ਹੁਣੇ ਮੈਂ ਬਣਾਦਾ ਮੈਨੂੰ ਦੱਸ ਤਾਂ ਸਹੀ। ਜਾਨ ਮੰਗਦਾ ਮੈਂ ਤੇਤੋਂ ਜਾਨਵਰ ਦਾ, ਆਪੇ ਨਿਕਲੂਗੀ ਨੀ ਤੂੰ ਹੱਸ ਤਾਂ ਸਹੀ। ਤੇਰੇ ਵਿੱਚ ਨਸ਼ਾ ਪਹਿਲੇ ਤੋੜਦਾ ਕੁੜੇ, ਸੋਹਣੀਏ ਸ਼ਰਾਬ ਦਾ ਤਾਂ ਨਾਮ ਲੱਗਦਾ। ਸਾਡੇ ਤੋਂ ਚੜਾਈ ਤੇਰੀ ਵੱਧ ਹੋ ਗਈ, ਨਿਕਲੇ ਤਾਂ ਸੜਕਾਂ ਤੇ ਜਾਮ ਲੱਗਦਾ। ਹਾਂ, ਗੱਲ ਮਾਨ ਮੇਰੀ, ਮਹਿਮਾਨ ਮੇਰੀ, ਤੂੰ ਹੈ ਜਾਨ ਮੇਰੀ। ਹੁਸਨ ਤੇਰਾ ਤੌਬਾ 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 ਤੌਬਾ, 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 ਹੁਸਨ ਤੇਰਾ ਤੌਬਾ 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 ਤੌਬਾ।
ਹੁਸਨ ਤੇਰਾ ਤੌਬਾ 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 ਤੌਬਾ।
కాంతారావు చూస్తున్నాడు.
ఇంకా వెనక్కి రా.
ఫోటో ఒకసారి.
నెంబర్ చెప్పండి, పంపుతాను.
9491. మళ్ళీ అయిపోయింది
ఇవాళ అదే పని ఉంది నాకు. 949.